ఇంకా లైట్లు ఇవ్వండి చూడు ఇస్తా.
అందరికీ నమస్కారం. నా పేరు గురుప్రసాద్, జయభారత్ హాస్పిటల్ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఈరోజు జయభారత్ హాస్పిటల్ నిర్వహిస్తున్నటువంటి ఉచిత కంటి ఆపరేషన్లకి మిత్రులు, సామాజిక సేవకులు శ్రీ శివాజీ యూత్ ఫౌండేషన్ ఫౌండర్ శ్రీ మోపూర్ భాస్కర్ నాయుడు గారు 50,000 రూపాయలు విరాళంగా అందజేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, దాతలకి జయభారత్ హాస్పిటల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శివాజీ యూత్ ఫౌండేషన్తో నాకు మొదటి నుంచి మంచి అనుబంధం ఉంది. వెంకటాచలం మండలంలో గ్రామస్తులు, గ్రామంలో మహిళలు కూడా బ్లడ్ ఇవ్వచ్చు అనేటువంటి విధానాన్ని మొట్టమొదట ప్రవేశపెట్టింది శివాజీ యూత్ ఫౌండేషన్. ఆ కార్యక్రమానికి నేను వెళ్ళి చూశాను. ఆ ఊర్లో ప్రతి ఇంటి నుంచి మహిళ స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ ఇవ్వడం అలవాటు ఉంది. నేను ఆశ్చర్యపోయాను. మగవాళ్ళని పిలిస్తేనే బ్లడ్ ఇవ్వడానికి వెనక్కి వెళ్తున్నటువంటి పట్టణాల్లో ఒక మారుమూల గ్రామంలో మహిళల్ని ఇంత చైతన్యం చేసినటువంటి వ్యక్తి శ్రీ మోపూర్ భాస్కర్ నాయుడు గారు.
ఈరోజు ఒక సుదినం. శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా కుటుంబ శ్రేయోభిలాషులు డాక్టర్ ఆప్తమాలజిస్టు కోట సుధాకర్ రెడ్డి గారు మరియు వాయి సుధా గారుల దంపతుల సౌజన్యంతో ఈరోజు మన సింహపురి వైద్య సేవా సమితి జయభారత్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నటువంటి కంటి ఉచిత వైద్య శస్త్రచికిత్సలకు శివాజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మా గురువు గారు, మా చిరకాల శ్రేయోభిలాషి అయినటువంటి గురుప్రసాద్ గారి చేతుల మీదుగా మేము ఈరోజు 50,000 రూపాయలు ఆయనకి అందజేయడం జరిగింది. డిస్టిక్ బ్లైట్ కంట్రోల్ సొసైటీ ఆధ్వర్యంలో ఎన్నో వేల శస్త్రచికిత్సలు జయభారత్ హాస్పిటల్లో నిర్వహిస్తున్నారు. అలాగే ఒక ట్రైబల్ హాస్పిటల్ కూడా నిర్వహిస్తూ ఉచిత 10 పడకల హాస్పిటల్ కూడా జయభారత్ హాస్పిటల్ ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు. సింహపురి వైద్య సేవా సమితి కోఆర్డినేటర్గా, అటు జయభారత్ హాస్పిటల్ మేనేజర్గా మాకు చిరకాలం నుంచి శివాజీ ఫౌండేషన్కి ఎన్నో సహాయ సహకారాలు, సలహాలు అందించినటువంటి వ్యక్తి మా గురుప్రసాద్ గారు. ఎందుకంటే పూడిపర్తి అనే మారుమూల గ్రామంలో ఉచిత వైద్య శిబిరాలు, ఉచిత కంటి వైద్య శిబిరాలు మాకు నేర్పించింది గురుప్రసాద్ గారే. ఆయన ఎంతో మంది మేము అడిగినప్పుడు పేదలకు ఎన్నోసార్లు సహాయ సహకారాలు అందించినారు. ఆయనతో మాకు విడదీయరాని అనుబంధం. ఈరోజు సుమారు 25 మందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేయించడానికి ఈ మహాయజ్ఞాన్ని చేపట్టాము. ఇది రానున్న రోజుల్లో కూడా ఎంతో మంది ఈరోజు రకరకాల కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఒక వ్యక్తికి కంటి చూపును రప్పించడం చాలా గొప్ప విషయం. సర్వేంద్రియానం నయనం ప్రధానం అన్నారు ఈరోజు.